పెద్దాపురం ఆర్యవైశ్య సేవా సంఘం భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర civil supplies corporation director Tummala Padmaja మాట్లాడుతూ,
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో పీడీఎస్యు బియ్యంతో పాటు పోషక విలువలతో కూడిన బియ్యాన్ని పంపిణీ చేయడం జరుగుతుందని కేంద్ర మంత్రికి వివరించడం జరిగిందని వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా పీఆర్కే రైస్ కొరత తీర్చాలని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషిని విన్నవించినట్లు తుమ్మల పద్మజ పేర్కొన్నారు. ఎఫ్ఆర్కే బియ్యాన్ని ఉత్పత్తిలో ఎదుర్కొంటున్న సవాళ్ను అధిగమించేందుకు నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులోకి తీసుకురావాలని విన్నవించినట్లు ఆమె అన్నారు. టెక్నికల్ సిబ్బందిని కూడా నియమించి పేదలకు అవసరమైన పోషక విలువలతో కూడిన బియ్యాన్ని అందించేందుకు కేంద్రం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కోరినట్లు ఆమె పేర్కొన్నారు. సమావేశంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు బొలిశెట్టి రామకుమార్, ఒడమాని రమేష్, దేవడా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లోని స్టేట్ సివిల్ సప్లైస్ డైరెక్టర్గా పెద్దాపురం నియోజకవర్గం నుంచి నాకు ఈ బాధ్యత వచ్చాక నేను మొదటి పాత్రికేయులతో నేను ఆంధ్రప్రదేశ్లోని ఎఫ్ఆర్కే రైస్ యొక్క మనకు కొరత ఉంది. ఆ విషయాన్ని నేను మన ప్రహ్లాద్, మన స్టేట్ గవర్నమెంట్, మన సివిల్ సప్లైస్ ఆఫీస్లో నాకు సబ్జెక్టు నేను ఢిల్లీ పర్యటన పెట్టుకున్నప్పుడు నాకు అందించడం జరిగింది. ఆ విషయాన్ని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారి దృష్టిలోనికి పెట్టి ఆ విషయాన్ని నేను తీసుకురావడం జరిగిందండి. అంటే ఏదైతే ఉందో ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా ముందుకు సాగుతూ ప్రజల మన్ననలు పొందుతుంది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో, అలాగే రాష్ట్రంలోని ప్రధాన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో ఈరోజు మనం ముందుకెళ్తున్నాం. బడ్జెట్ చూస్తే ఆంధ్రప్రదేశ్కి ఎంత ఎలకేషన్ ఇచ్చిందో అందరికీ తెలిసిన విషయం. ఈరోజు సివిల్ సప్లైస్ విషయానికి వస్తే చాలా పురోగతిని సాధించాం. గత ప్రభుత్వంతో పోలిస్తే ఈరోజు ప్రతి రైతు దగ్గర కూడా ధాన్యాన్ని మనం ప్రొక్యూర్ చేసుకునే వ్యవస్థని ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. పూర్తి ఏఐ టెక్నాలజీతో రైతుకి ఈరోజు మనం ధాన్యం మనకు అందించిన వెంటనే రైతు మనకి 24 గంటల్లోనే మనకి అమౌంట్ వాళ్ళకే వచ్చే విధంగా ఈరోజు చర్యలు, ప్రతిష్టమైనటువంటి చర్యలు తీసుకున్నారు. నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లైస్ ఆయన ముఖ్యమంత్రి మంత్రిగా ఉన్నారు. వారి సారథ్యంలో మేము కూడా ఈరోజు సుధీర్ గారు మాకు చైర్మన్గా ఉన్నారు. ఈ సమస్య చెప్పగానే నేను దృష్టిలో తీసుకోవడం, ఎందుకంటే నేను భారతీయ జనతా పార్టీ నాయకురాలుగా ఉంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ సమస్యనైనా అంటే నాకు ఈ బాధ్యతలో నా సమస్యగా నేను తీసుకుని మనం మంత్రి గారి దృష్టి తీసుకెళ్ళాం. ముఖ్యమైనటువంటి సమస్య ఏంటంటే ఎప్పటికి మనం 50 లక్షల టన్నుల్ని మనం లక్షల మెట్రిక్ టన్స్ని ప్రొక్యూర్ చేసాం ధాన్యాన్ని. ఆ ధాన్యం మనం టార్గెటెడ్ ఆల్మోస్ట్ మనం టార్గెట్ చేసేసాం. ఏవైతే సిఎంఆర్ చేయవలసిన మిల్లులు ఏవైతే ఉన్నాయో వాటికి అందించి వాటిని అందిస్తూ ఉన్నాం. దీనిలో క్వాంటిటీ ఆఫ్ రైస్ని మనం ఎఫ్సిఐకి అలాగే మనం పెట్టే ధాన్యానికి మనం ఫార్టిఫైడ్ రైస్ని మిక్స్ చేస్తూ ఉంటాం. దాని కొరతని ఈరోజు మనం ఎదుర్కొంటున్నాం. ఎందుకంటే ఎస్ఓపి నామ్స్ ప్రకారం ఈరోజు ఫార్టిఫైడ్ రైస్ని తయారు చేయాలనే ఒక కాన్సెప్ట్ని మనకి సూచన జరిగింది. దానికి తగిన ఏర్పాట్లు ఈరోజు మనకి అందుబాటులో లేకపోవడం జరిగిందండి. ప్రజెంట్ ఏదైతే సిఎంఆర్ చేసామో మనకు 3 లక్షల టన్నుల వరకు మాత్రం ఫార్టిఫైడ్ రైస్ రిక్వైర్మెంట్ని ఫుల్ఫిల్ చేయగలం నెక్స్ట్ మంత్ వరకు మనం. అలాగే ఫర్దర్ ఫార్టిఫైడ్ రైస్ రావడానికి మనకి ఇంకా సుమారు 20 రోజులు టైం పడుతుంది. ఈ లోపల మనకి స్కీమ్స్కి కానీ పీడిఎస్కి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఈ విధమైన రైస్ని మనం నాన్ ఫార్టిఫైడ్ రైస్ని మనం అందించవలసిన అవసరతని రాష్ట్ర సివిల్ సప్లైస్ సంస్థ వారు కేంద్రానికి నివేదించిన సందర్భాన్ని నేను పైకి తీసుకెళ్ళి వారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఫార్టిఫైడ్ రైస్కి ఈరోజు ఎస్ఓపి నామ్స్ అన్నవి చాలా స్టాండర్డ్స్గా మనం చేస్తున్నారు. దానిలో 35% వరకు రిజెక్షన్స్ అవుతున్నాయి. ఆ విషయం మీద అనేక రకాలైన టెక్నికల్ ఇష్యూస్ కానీ ఇట్లాంటి అనేక రకాలైన సమస్యలు తలెత్తడం వల్ల మన ఫార్టిఫైడ్ రైస్ని అందించే ఏర్పాటుకి సుమారు ఒక నెల రోజుల వరకు సమయం తీసుకుంటున్న సందర్భంలో మనం నెక్స్ట్ పంపిణీ వ్యవస్థకి కావాల్సిన అవసరతను మనం ఇబ్బంది కలిగే అవసరతను మనం ఎదుర్కొంటున్నాం. దాని గురించి మనం ఎగ్జామ్షన్ 2 months exemption కావాలి అనే విషయాన్ని మనం తీసుకుని వెళ్ళడం జరిగిందండి. భారతీయ జనతా పార్టీ నాయకురాలుగా ఈరోజు నాకు ఈ బాధ్యతని మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి చెప్పినప్పుడు వారు ఈ విషయాన్ని మంచి విషయాన్ని తీసుకుని వెళ్ళారు. ప్రజా సమస్యల్ని భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ ముందు నడిపిస్తుంది కాబట్టి ఇది ప్రెస్పూర్వకంగా మనం తెలియజేస్తే అందరికీ విషయాన్ని చేరవేసిన వాళ్ళం అవుతామని చెప్పి నేను ఈ ప్రెస్ ముఖంగా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నానండి.